హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మతనం అరువుకు కథనం గురించి తెలుసుకుందాం. సరోజిని, ఇదిగో వాళ్ళు ఇచ్చిన 10,000 అంటూ డబ్బును సరోజిని చేతిలో పెట్టింది డాక్టర్ రాగిణి. డబ్బు తీసుకున్న సరోజినికి కళ్ళు జలపాతాలయ్యాయి. ఆ డబ్బు చూసుకుని సంతోషించాలా, లేక నిన్నటి వరకు కళ్ళు తెరవని పసిగుడ్డు తన చేతుల్లోనే కన్ను మూయడం గుర్తు చేసుకోవాలా? కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి చేరింది సరోజిని. కొద్ది రోజుల క్రితం జరిగిన సంఘటన పదే పదే ఆమె కళ్ళ ముందు కదులుతుంది. రాజారావు గారు ఆ ఊళ్ళో బాగా పలుకుబడి డబ్బు ఉన్న వ్యాపారి. గర్భిణీ అయిన అతని భార్యను ప్రసవానికి ఆసుపత్రికి తెచ్చారు. ఆమె మగబిడ్డకు జన్మనిచ్చిన వెంటనే కోమాలోకి వెళ్ళింది. ఆ కళ్ళైనా తెరవని పసివాడు సరోజిని చేతుల్లోనే ఉన్నాడు. రాజారావు చాలా ఖర్చు పెట్టాడు. అయినా లాభం లేకపోయింది. అతని భార్య చనిపోయిన 2 రోజులకు పసివాడు కూడా కన్నుమూశాడు. ఆ సంఘటన అందరినీ కలిచివేసింది. డాక్టర్ అయిన రాగిణి కూడా పసివాడి మృతికి చాలా బాధపడింది. సరోజిని చేసిన సేవకు అభిమానంగా 10,000 సరోజినికి ఇవ్వమని రాజారావు డాక్టర్కు ఇచ్చాడు. డాక్టర్ ఇస్తున్న డబ్బును తీసుకోవడానికి సంశయించింది సరోజిని. ఆ డబ్బులో పసివాడే కనిపించాడు. కానీ తీసుకోక తప్పలేదు. హైదరాబాదు వైద్య కళాశాలలో చేరడానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోవడానికి అపర్ణ డబ్బు కావాలని అడిగింది. అమ్మా, డబ్బు తెచ్చావా? ఆశగా అడిగిన అపర్ణ చేతిలో ఇదిగో అంటూ 5,000 పెట్టింది. వెళ్ళొస్తానమ్మా అంటూ వెళ్ళిపోయింది అపర్ణ. అలా వెళ్తున్న అపర్ణను చూస్తూ, పిచ్చి తల్లి, ఆ డబ్బు ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? పేలవంగా నవ్వుకుంటూ తలుపు దగ్గరే కుర్చీలో కూలబడింది సరోజిని. మనిషి జీవితం నీటి బుడగ వంటిది అనుకుంది విరక్తిగా. ఎందుకో తెలియకుండానే ఆమె కళ్ళు వర్షించసాగాయి. ఆ కన్నీటి పొరలలో నుండి ఆమె మనసు గతంలోకి తొంగి చూసింది. అమ్మా, నాకిప్పుడే పెళ్ళి వద్దు, నేను చదువుకుంటాను. ఆమెకు పెళ్లి చేయబోతున్నారని తెలిసిన వెంటనే మారాం చేసింది సరోజిని. మంచి సంబంధం, ఆయన ఆఫీసరట, బోలెడు ఆస్తి ఉంది, భార్య వదిలేసింది. మనలాంటి వాళ్లకు అంతకంటే మంచి సంబంధం ఎక్కడి నుండి వస్తుంది? మా అమ్మవి కదూ, మాలాగా కాకుండా నువ్వన్నా సుఖంగా ఉండు అంటూ సముదాయించింది సరోజిని తల్లి నాగమ్మ. నువ్వు ఎన్నన్నా చెప్పు, నేను ఈ పెళ్లి చేసుకోను, నాకు డాక్టర్ చదవాలని ఉంది మొండిగా అంది 9వ తరగతి చదువుతున్న సరోజిని. డాక్టరా? ఆశ్చర్యంగా అడిగింది నాగమ్మ. అవును, కళ్ళు ఎగరేస్తూ చెప్పింది సరోజిని. డాక్టరీ చదవడం మన వల్ల అవుతుందా?
బోలెడు డబ్బు అవుతుంది. నీ మంచికే చెబుతున్నా, మంకుపట్టు వదులు. నీ పెళ్ళి ఆయనతో నిశ్చయించాడు మీ నాన్న. అనవసరమైన ఆలోచనలు మానుకో అంది నాగమ్మ కటువుగా. దేవుడు రాసిన రాత చెరపడం ఎవరి వల్ల కాదు. అన్నాహారాలు మాని నిరాహార దీక్ష చేసినా సరోజిని పెళ్ళి ఆఫీసర్తోనే జరిగింది. చిన్న వయసు పిల్లను చేసుకోవడం నేరమని ఎవరినీ పిలవకుండా రహస్యంగా ఆమె మెడలో 3 ముళ్ళు వేశాడు ఆయన. సరోజినీ కంటే వయసులో అతను చాలా పెద్దవాడు. అతనికి లేని అలవాట్లు లేవు. అంతేకాదు, అతనికి 18 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. గ్రద్దను చూసి గువ్వ వణిగినట్లు భర్తను చూసి సరోజిని వణికిపోయేది. ఏ రాత్రి రక్తంతో చీర తడవకుండా ఆమె బయటకు వచ్చేది కాదు. దానికి తోడు వంకర చూపులతో వెంటాడే తనకన్నా పెద్దవాడైన కొడుకు. ఇలాంటి భయంకరమైన జీవితంతో 2 ఏళ్లు గడిచాయి. 16 ఏళ్లకే గర్భవతి అయ్యి ఒక పిల్లకు తల్లి అయింది. పాప ఆలనా పాలనలో కష్టాలన్నిటినీ మరిచిపోయింది. కొందరిని కష్టాల కోసమే సృష్టిస్తాడేమో దేవుడు. సరోజిని భర్త గుండెపోటుతో హఠాత్తుగా మరణించాడు. అతని కొడుకు సరోజినీని, ఆమె కూతురుని కట్టుబట్టలతో బయటకు గెంటివేశాడు. పసిపిల్లతో మళ్ళీ పుట్టింటికి చేరింది. పెద్దవాళ్ళైన తల్లిదండ్రులకు భారం కాకూడదని ఒక ఆసుపత్రిలో ఆయాగా చేరింది. ఆసుపత్రి డాక్టర్లు డాక్టర్ నారాయణ, డాక్టర్ రాగిణి ఆమె చురుకుదనం చూసి వాళ్లకు సాయంగా ఆపరేషన్ గదిలో పెట్టుకున్నారు. తనతో పాటు అపర్ణను కూడా ఆసుపత్రికి తీసుకుని వెళ్ళేది. డాక్టర్ రాగిణికి అపర్ణ అంటే ప్రాణం. కాలం గడిచే కొద్దీ సరోజినీ దగ్గర కంటే డాక్టర్ రాగిణి, డాక్టర్ నారాయణ దగ్గరే ఎక్కువసేపు ఉండేది అపర్ణ. వాళ్ళ స్టెటస్కోప్ తీసుకుని పేషెంట్లను చూస్తున్నట్టు నటిస్తుంటే వాళ్ళు ఉబ్బితబ్బిబ్బయ్యేవాళ్ళు. తాను ఎలాగూ చదువుకోలేదు. తన కూతురినైనా డాక్టర్ చదివించాలన్న తన కోరికను డాక్టర్లకు చెప్పింది సరోజిని. వాళ్ళు కూడా అదే మంచిదని అన్నారు. అపర్ణను ఇంగ్లీష్ బడిలో చేర్పించింది సరోజిని. అక్కడికి వెళ్ళే పిల్లలతో సమానంగా కూతురుకు అన్ని సదుపాయాలు అమర్చింది. డాక్టర్ నారాయణ తన కారులోనే అపర్ణను బడి దగ్గర వదిలేవాడు. అపర్ణ తల్లి కంటే చురుకైనది, తెలివైనది. ప్రతి తరగతిలో ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటూ 10వ తరగతి పూర్తి చేసింది. తాను పేదరికం అనుభవిస్తూ కూతుర్ని మాత్రం చాలా గొప్పగా పెంచింది సరోజిని. అపర్ణ కూడా తల్లి కోరిక తీర్చాలని ఎలాగైనా డాక్టర్ కావాలని చాలా కష్టపడి చదివేది. కష్టానికి ఫలితంగా 10వ తరగతి మంచి మార్కులతో ఉత్తీర్ణురాలయ్యింది. దానితో కాలేజీ వాళ్ళు ఆమె దగ్గర ఫీజు తీసుకోకుండా కాలేజీలో చేర్చుకున్నారు. కాలేజీలో కూడా లెక్చరర్లకు ఆమె అంటే చాలా ఇష్టం. ఆమె గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. దానితో ఎంసెట్లో ఆమెకు 35వ ర్యాంక్ వచ్చింది. హైదరాబాద్ మెడికల్ కాలేజీలో సీటు వచ్చింది.
అమ్మా, నేను వెళ్ళిన దగ్గర నుండి ఇలానే కూర్చున్నావా అన్న అపర్ణ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది సరోజిని. రోజులు ఇట్టే గడిచిపోయాయి. డాక్టర్ నారాయణ అపర్ణను హైదరాబాద్ వైద్య కళాశాలలో చేర్పించి వచ్చారు. అమ్మా, ఈ మధ్య మీరు చాలా నీరసంగా ఉంటున్నారు, ఏమైనా సమస్య? అడిగింది సరోజిని ఒకరోజు డాక్టర్ రాగిణిని. చెప్పడానికి మొహమాట పడింది రాగిణి. ఏమీ లేదు సరోజిని, మనసు బాగోలేదు. అలా అనేటప్పుడు ఆమె కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. రాగిణి అలా ఉండేసరికి సరోజిని మనసు చివుక్కుమంది. భర్త చనిపోయి వాళ్ళ దగ్గర చేరినప్పటి నుండి ఆమెను అపర్ణను సొంత మనుషుల కన్నా ఎక్కువగా చూసుకున్నారు. అపర్ణను వాళ్ళు ఇంట్లోనే ఉంచుకునేవారు. ఎంతో ప్రేమతో ఆమెకు ఏ కొరత లేకుండా చూడటమే కాదు, చదువులో ఎంతగానో ప్రోత్సహించేవారు. ఏ విషయమై అమ్మగారు బాధపడుతున్నారు? ఆరోగ్యం బాగోలేదా? ఏమై ఉంటుంది? సరోజిని పదే పదే ఆలోచించింది. ఒకరోజు రాగిణి డాక్టర్ గారు ఓదార్చడం వినబడింది. దిగులు పడవద్దు రాగిణి, మనకు పిల్లలు లేకపోతే ఏమైంది? నాకు నీవు, నీకు నేను డాక్టర్లుగా ఎంతోమందికి సేవ చేస్తున్నాము. లేదండి, మీకు పిల్లలంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. గర్భసంచి బలహీనంగా ఉండడం నా దురదృష్టం. ఈ జన్మకు మనకు పిల్లలు పుట్టరు విలపించింది రాగిణి. పిచ్చిదానా, మనకు పిల్లలు లేరని ఎవరన్నారు? అపర్ణను నెలల పిల్లగా ఉన్నప్పటి నుండి నువ్వే కదా పెంచింది. దానికి వాళ్ళ అమ్మ కన్నా నీ దగ్గరే స్వతంత్రం ఎక్కువ అన్నాడు ఆమె ముగురులు సవరిస్తూ. అది విన్న సరోజిని బయట నుండే వాళ్లకు నమస్కరించింది. అపర్ణ మన పిల్లే, కానీ రేపు దానికి పెళ్ళి అయితే వెళ్ళిపోతుంది వెక్కిళ్ళ మధ్య అంది. డాక్టర్ నారాయణకు ఇంకా భార్యతో వాదించి ఆమె మనసు కష్టపెట్టాలనుకోలేదు. సరే, ఎవరినైనా పెంచుకుందాము, ఒక అనాథకు జీవితాన్నిచ్చిన వాళ్ళమవుతాము అన్నాడు. ఆమె మాట్లాడలేదు. మన పిల్లలే కావాలంటే ఎవరి గర్భానైనా అరువు తీసుకుందాము నవ్వుతూ అన్నాడు. ఒకసారి ఉలిక్కి పడింది రాగిణి. అవును కదా, మరి నాకెందుకు ఈ ఆలోచన రాలేదు? సంతోషంతో ఆమె ముఖం వికసించింది. ఈ రోజుల్లో సరగేటు మదర్ల సహాయంతో లోపమున్న దంపతులు పిల్లలను పొందుతున్నారు. సరగేటు అంటే వేరే స్త్రీ గర్భాన్ని అరువు తీసుకోవడం. ఆ ఐడియా ఇచ్చినందుకు భర్తను ప్రేమతో కౌగిలించుకుని ఏదో గుర్తుకొచ్చిన దానిలా నిరాశగా కూర్చుండిపోయింది. ఏమైంది? కంగారుగా అడిగాడు నారాయణ. మన బిడ్డను తమ కడుపులో పెంచడానికి ఎవరు ఒప్పుకుంటారు అంది. ప్రయత్నం చేద్దాము, తెలిసిన వాళ్ళను అడుగుదాము అన్నాడాయన భరోసాగా. చాటు నుండి అంతా విన్నది సరోజిని. అప్పటి నుండి ఎందరినో అడిగారు రాగిణి, నారాయణాలు. ఎవరూ సముఖంగా లేరు. రోజులు గడిచే కొద్దీ రాగిణి దిగులుతో మంచం పట్టింది. ఆమె బ్రతకడం కష్టమన్న స్థితికి వచ్చింది. ఆమెను అలా చూస్తుంటే సరోజిని గుండెను ఎవరో పిండినట్లయింది.
ఆ రాత్రి పడుకుందే కానీ నిద్ర పట్టలేదు సరోజినికి. అపర్ణకు 3 ఏళ్ల వయసులో భయంకరమైన జబ్బు చేసింది. రాగిణి, నారాయణలు ఆమెను ఒక్క క్షణం కూడా వదలకుండా కనిపెట్టుకునే ఉన్నారు. వాళ్ళ ఆసుపత్రిలోనే సరైన వసతులు లేవని అప్పటికప్పుడు అంబులెన్సులో పట్టణంలో పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లారు. అపర్ణ బతికిందంటే వాళ్ళ పుణ్యమే. ఆనాటి సంఘటనలు తలుచుకున్న ఆమెకు దుఃఖం ఆగలేదు. అపర్ణ, నువ్వు వెంటనే మన ఊరికి రా అంటూ ఫోన్ చేసింది సరోజిని ఆ మరునాడు. ఏమైందమ్మా? కంగారుగా అడిగింది. ఏమవలేదు, నీతో మాట్లాడాలి. తల్లికి ఏమైందోనని తెల్లవారేసరికి ఇంట్లో వాలింది అపర్ణ. ఏంటి, నాతో మాట్లాడడానికా? ఏమీ చెప్పకుండా వెంటనే రా అంటే నేనెంత కంగారు పడ్డానో తెలుసా అంది అపర్ణ ఇంట్లో అడుగు పెడుతూనే. ఒకసారి వెళ్ళి డాక్టరమ్మను చూసిరా అంది సరోజిని. రాగినమ్మనా? ఏమైంది? చేతిలోని సంచిని తల్లి చేతిలో పెట్టి ఆసుపత్రిలోకి పరుగుదీసింది. రాగినమ్మ ఎక్కడుంది? నర్సును అడిగింది. ఇంట్లో ఉన్నారు అంది ఆమె. రెండేసి మెట్లను దాటుకుంటూ మేడపైకి వెళ్ళింది. మంచం మీద ముడుచుకొని పడుకున్న రాగిణిని చూసి ఒక్కసారిగా అవాక్కైంది అపర్ణ. ఏమైంది రాగినమ్మా, ఇలా అయిపోయావేంటి అంటూ రాగిణిని వాటేసుకుని బావురుమంది. పిచ్చిపిల్ల, నాకేమీ కాలేదు. డాక్టర్ చదువుతూ ఇంకా చిన్నపిల్లలా ఏంటా ఏడుపు అంది రాగిణి ఆమె తల నిమురుతూ. అపర్ణ వచ్చిందని తెలిసి డాక్టర్ నారాయణ కూడా మేడ మీదకొచ్చారు. కొంచెంసేపు ఆమెతో వాళ్ళిద్దరూ సరదాగా కబుర్లు చెప్పారు. ఎలా చదువుతున్నావమ్మా? అతని గొంతులో ఆమెపై ప్రేమ ఉట్టిపడుతుంది. సూపర్ అంది రెండు వేళ్లతో విక్టరీ సంకేతంగా చూపిస్తూ. రాగినమ్మ, ఈసారి నేనొచ్చేసరికి నువ్వు ఇలా ఉంటే నేను ఇక కాలేజీకి వెళ్ళను అంది బెదిరిస్తూ. నాకేమీ కాలేదు. సరే, నువ్వు వచ్చేసరికి నేను టుంటుంలా ఉంటాను సరేనా అంది రాగిణి అపర్ణను ఆట పట్టిస్తూ. అమ్మా రాగినమ్మ, అలా అయిపోయిందేమిటి అడిగింది తల్లిని ఇంటికి వెళ్ళిన తర్వాత. అందుకేగా నిన్ను రమ్మంది అంటున్న తల్లిని అర్థం కానట్లు చూసింది అపర్ణ. రాగిణి గారికి గర్భసంచి బలహీనంగా ఉంది, పిల్లలు పుట్టరని చెప్పారు. ఇప్పటి వరకు ఎన్నో పరీక్షలు చేయించుకున్నారు. పిల్లలు పుడతారని ఎంతో కొంత ధైర్యం ఉండేది. చివరగా చేయించుకున్న పరీక్షలో ఆమెకు పిల్లలు పుట్టరని తేలింది. అప్పటి నుండి తిండి నిద్ర మాని బాధపడుతోంది అంటూ వివరించింది. మరి నన్నెందుకు పిలిచావు అడిగింది అపర్ణ ఆందోళనగా. నువ్వు సగరేటు మదర్లను గురించి వినే ఉంటావు. అలా రాగిణి నారాయణ గార్ల పిల్లలు కావాలనుకుంటున్నారు. ఎందరినో అడిగారు, ఎవరూ ఒప్పుకోవడం లేదు. అయితే? తల్లి ఏమి చెప్పబోతోందనని కుతూహలంగా చూసింది. నేను ఆ బాధ్యత తీసుకుందామనుకుంటున్నాను. నీకు చెప్పకుండా ఈ పని ఎలా చేయగలను? అందుకే పిలిచాను అంది సరోజిని స్థిరంగా. తల్లిని ఆశ్చర్యంగా ఆనందంగా చూసింది అపర్ణ.
అమ్మా, నువ్వు గ్రేట్ అంటూ తల్లిని కౌగిలించుకుంది. కానీ నీకొకటి చెప్పాలి. భర్త లేకుండా నేను గర్భవతిని అయితే లోకం కోడై కూస్తుంది. నా వల్ల నువ్వు కూడా అవమాన పాలవుతావు. నేను భరించగలను. మరి నీకు ఆ ధైర్యం ఉందా? రాగినమ్మ బిడ్డను నా గర్భంలో మోయడం నీకు ఇష్టమేనా? కూతురుతో ఆమె అలా చేయడం వలన వచ్చే నష్టాలను పూర్తిగా చర్చించింది. రాగినమ్మ కోసం నేను ఎన్ని అవమానాలైనా ఎదుర్కొంటాను అంది అపర్ణ తల్లి కంటే దృఢంగా. డాక్టర్ రాగిణి బిడ్డకు తన గర్భం అరువుగా ఇస్తానని చెప్పడానికి వెళుతున్న తల్లిని గర్వంగా అనుసరించింది అపర్ణ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.